ఏంది ఇది
అందరికీ ఒకసారి రౌండ్ చూపిపా. దా ఇట్రా సిక్స్ మేడే నా రామాంజన.
రాన్నావు
వాళ్ళు కనపండి, వాళ్ళు కనపండి.
మధ్యలో ఉంటేనే నువ్వు మధ్యలో ఉంటే అందరు కనపడతారు ఒక్కళ్ళు.
అదే
మళ్ళీ రౌండ్ అయితే
రైట్, ఇట్లా పెట్టి చెప్తా. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భగవాన్ నువ్వు చెప్పదులే మామ, అరుణాచల శివుని ఆదేశం, భగవాన్ రమణ ఆశీర్వాదంతో ఇక్కడ ఉన్న ముస్లిం కుటుంబాలన్నీ, ముస్లింగా జీవిస్తున్న కుటుంబాలు ఇప్పుడు మన స్వధర్మాన్ని తెలుసుకొని మన స్వధర్మంలోకి వస్తున్నాయి.
భగవాన్ నేను చెప్పద్దు, నువ్వు చెప్తావు.
ఆ మాటలు పకర్దీన్ గారి మాటల్లో వినండి. పకర్దీన్ గారు, మీరు ఎందుకు స్వధర్మం మీదకి వస్తున్నారు? మీరు ఏం తెలుసుకున్నారు?
hindu ముస్లిమ్స్ పద్ధతి పెట్టి hindu కులంలో రావాలనుకున్నాం అంతే.
మొత్తం ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? ఇంకా ఎన్ని కుటుంబాలు గర్వాప్స్ అవుతున్నాయి?
మా ఇప్పుడు దాదాపుగా 80 కుటుంబాలు ఉన్నాయి.
దగ్గరికి రా.
దాదాపుగా 80 కుటుంబాలు ఉన్నాయి.
ఇద్దరిని కవర్ చేయి. ఈయన మాట్లాడినప్పుడు ఈయన కవర్ చేయి, ఆయన మాట్లాడినప్పుడు ఆయన కవర్ చేయి.
ఈ ముస్లిం పద్ధతులు విడిచిపెట్టి hindu సాంప్రదాయానికి రావాలని అనుకున్నాం అంతే.
రైట్. ఇవన్నీ ఇప్పుడు ఎప్పుడైతాయి?
అయితే కొద్దిగా లేట్ అవుతుంది.
ఇప్పుడు సిద్ధయ్య, మీ గురువు సిద్ధయ్య గారు ఏం చెప్పినారు మీకు ఇప్పుడు?
అది సిద్ధయ్య గారు కూడా చెప్పింది ఇదే కదా, ఉగాది పండుగ పోయినాక మళ్ళీ మీకు మీ ఊరికి వచ్చి పీఠాధిపతిగా వచ్చి మీకు చెప్తాము, ఈ సాంప్రదాయాల గురించి చెప్తాము, ఇవన్నీ కూడా మేము కొనసాగిస్తామని చెప్పి ఆయన చెప్పినాడు కదా. అదే విధంగా మేము కూడా కొనసాగిస్తాం.
జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ అతి త్వరలో అనంతపురం జిల్లాలో 452 కుటుంబాలు గర్వాప్సి అవుతున్నాయి. ఇదంతా మా గర్వాప్సి కుటుంబం. ఈయన పెద్దయ్య గారు. దా పెద్దయ్య, రామాంజనేయ అన్న,
చెప్పు చెప్పు చెప్పు, నువ్వు ఎటువంటి నువ్వు.
మా గర్వాప్సి సింహం శంకర్
ఇంకొకటి, ఈరోజు ఏదైతే
శంకర్ శివ శివశంకర్.
అన్న, మా పెద్ద ముఖ్యులు, మా గురువు లాంటి వారు బ్రహ్మయ్య అన్న గారు.
ఇక్కడ ఈరోజు ప్రపంచానికి విశ్వగురువైన భారతదేశంలో సనాతనమైన ఈ భారతావనిలో మతం అనేది లేదు. ఇది హైందవ జీవన విధానం. అది దాన్ని సనాతన ధర్మంగా పిలువబడుతున్నది. ఆ జీవనంలో కొనసాగిస్తున్న వాళ్ళు కొందరు చర్యల వల్ల వివక్షని కొనసాగడం జరిగింది. అంతే తప్ప ఈ ధర్మంలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భావన లేదు. అందరూ ప్రతి జీవిని, చెట్టుని, పుట్టుని పూజించిన గొప్ప ఈ నేల, ఈ పొడుము తల్లిలో ఎందరో ముముక్షువులు విదేశాల నుండి వచ్చి ఇక్కడ విద్యను ఆర్జించి ఇక్కడే వాళ్ళు తన జీవన సాఫల్యాన్ని పొందిన మహర్షులు ఎందరూ, మహానుభావులు ఎందరూ ఈ గడ్డ ఈ పొడుము పైన కూడా సమాధి స్థితిలో ఉండి ఈ ప్రజల చేత పూజింపబడుతున్నారు. అలాంటి మహనీయులకు సంబంధించిన అందరిని ఆదరిస్తున్న ఈ నేలలో ఇక్కడ జీవిస్తున్న వాళ్ళందరూ ఏ ఒక్కరూ అధముడు కాదు, ఏ ఒక్కడు గొప్పవాడు కాదు. అందరూ భగవంతుని దృష్టిలో అందరూ సమానమే. అదేవిధంగా గురు పరంపరలో ప్రతి ఒక్కరూ సమున్నతమైన స్థానాన్ని పొందటానికి వీలుంది. కాబట్టి అలాంటి గొప్ప గురు పరంపరను ప్రతి ఒక్కరు కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై ఓం నమ శివాయ.
జై అరుణాచల శివ, జై అరుణాచల శివ, జై శ్రీరామ్.
జై నమః.
జై శ్రీరామ్.